ఏమన్నాడు? ప్రభు సమీపంగా ఉన్నాడు అన్నాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు అంటే రాకడ సమీపంగా ఉందని అనుకోవచ్చు. అంతకంటే మరి శ్రేష్టముగా ప్రభు ఎల్లప్పుడూ నీకు దగ్గరగానే ఉన్నాడని అర్థం కూడా చెప్పుకోవచ్చు. రాకడ సమీపమైంది అన్నది నిజమే, అంతకంటే శ్రేష్టంగా ప్రభు ఎప్పుడు నీకు సమీపంగానే ఉన్నాడు అన్నది కూడా వాస్తవమే. ఎందుకంటే యేసు ప్రభువే వాగ్దానం చేశాడు అనేక చోట్ల. మచ్చు తునకలాగా రెండు ముక్కలు చెప్పుకోవచ్చు. మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిది, అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఒకసారి చూసుకోవచ్చు.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేన్ని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, అది కూడా అండర్లైన్ చేసుకోండి. ఎక్కడే అక్కడే కిందికి చదివితే సరిపోయింది నాయన. ఇరవై వచనం చదువు.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఉండబోతున్నాను అన్నాడా? ఉండే అవకాశం ఉందన్నాడా? ఉంటానయా అన్నాడా? ఉంటానయా అన్నాడు. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామియే. తంబుర సితారనాదముతో ఓహో. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమని వాగ్దానం చేశాడు? ఆయన నామంలో ఇద్దరు కూడి ఉంటే వారి మధ్యలో అబద్ధాలు చెబుతాడా, నిజంగా ఉంటాడా? సరే వదిలే. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము
ఇరవయో వచనం.
ఆ చదువు.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
అదిగా అది సంగతి. యుగ సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇప్పుడు యుగ సమాప్తి దాకా మనతోనే ఉంటాడంట. ఇది ఎంత వింతైన విషయమో చూడండి. ఇప్పుడు మా నాన్న ఈ వాగ్దానానికి పొందినవాడా పొందనవాడా? మా నాన్న మా నాన్న కూడా విశ్వాసే, మారు మనసు పొందాడు, బాప్తీసం పొందాడు, ప్రభు మార్గంలో కొనసాగాడు, ప్రభు బలలో చేసాడు, ప్రభువును ఆరాధించాడు. ఇప్పుడు యుగ సమాప్తి వరకు నేను సదాకాలం మీతో కూడా ఉన్నానన్న వాగ్దానం మా నాన్నకు వర్తించిద్దా, వర్తించదా? మరి మా నాన్న ఇక్కడ లేడుగా, పరదైసులో ఉన్నాడుగా. నీకు తెలుసా, పరదైసులో కూడా యేసయ్య సన్నిధి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడుంది? పరదైసులో కూడా యేసయ్య సన్నిధి ఉంది, భూమి మీద కూడా యేసయ్య సన్నిధి ఉంది. పరదైసులో దేవుని సన్నిధి ఉంది, యేసయ్య సన్నిధి ఉంది అంటానికి రుజువు ఏంటంటే, పౌలు మహనీయుడు అన్నాడు, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని మిగుల ఆశగా ఉన్నది అన్నాడు. అంటే ఆయన వెళ్ళిపోతే ఆడికి వెళ్ళిపోవాలి? పరదైసుకి వెళ్ళిపోవాలి. పరదైసుకి వెళ్ళిపోతే అక్కడ క్రీస్తు ఉంటాడు, ఆయనతో నేను ఉండాలి అని అంటున్నాడంటే పరదైసులో యేసయ్య ఉన్నాడని అర్థం. యేసయ్య సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. అలాగే పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమందు ఉన్నాడు. అలాగే పరదైసులో పరిశుద్ధుల మధ్యలో ఉన్నాడు. భూమి మీద కూడా ఇద్దరి మధ్యలో ఉన్నాడు. భూమి మీద నీతో కూడా ఉన్నాడు, నాతో కూడా ఉన్నాడు. యేసు మనందరితో కూడా ఉన్నవాడు, ఉన్నవాడు, ఉన్నవాడు. నా మాటలు కాదు, ఇది లేఖనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు సమీపంగా ఉన్నాడు, ఆయన నీకు దూరంగా లేడు. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు. తన ఆత్మ ద్వారా మనతోనే ఉన్నాడు. ఆదరణకర్త పరిశుద్ధాత్మ ద్వారా మనతోనే ఉన్నాడు యేసయ్య. అందుకని అంటున్నాడు, ప్రభువు సమీపముగా ఉన్నాడు గనుక దేనిని గూర్చి చింతపడకుడి గాని. ప్రభువు సమీపంగా ఉన్నాడు గనక దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మూడు చేయమని చెప్పాడండి. ఒకటి, మర్యాదగా ఆనందంగా ఉండండి అని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. మళ్ళా చెబుతాను మీకు, ఒకసారి చెప్తే ఎక్కదు కదా, అందుకని రెండోసారి కూడా చెప్తున్నాను. ఆయనే చెప్పాడు, మరలా చెప్పుదును. ఒకటి. రెండవది, మీ సహనము మీ మృదుత్వము సకల జనులకు తెలియబడనీయుడు. రెండు. మూడవది, దేనిని గూర్చి చింతపడకుడి గాని మీరు ఎదుర్కొంటున్న ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. చింతపడకుడి అనేది మూడో మాట అయితే, మీ విన్నపాలు దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనా విజ్ఞాపనల చేత తెలియజేయండి అనేది నాలుగోదైద్ది. ఓకేనా? ఇలా చెయ్యండి అని నాలుగు చెప్పాడు. నంబర్ వన్, మీరు చెప్పండి పెద్దగా, ఏడవండి, రైట్, ఆనందించండి, రైట్. ఒకటి. రెండోది, ఆ మృదుత్వము సహనము సకల జనులకు రెండు. మూడవది ఏడవండా, చింతించండి. చింతింపకుడి, ఏడవకుడి, బాధపడకుడి, దుఃఖపడకుడి, కృంగిపోకుడి, కుమిలిపోకుడి, భయపడకుడి, జడియకుడి, వెరువకుడి. ఓకే, చింతింపకుడి మూడు. నాలుగవది, ఏదైనా ప్రతి విషయమును గూర్చి ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతా పూర్వకముగా మీ సంగతులన్నీ ఆయనకు తెలియజేయండి. ఎందుకంటే ఆయన నీకు దగ్గరలోనే ఉన్నాడు. ఆయన నీకు దగ్గరలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీ ప్రక్కనే నడుస్తున్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనకు ఆయన దగ్గరలోనే ఉన్నాడు, కానీ మనమే ఆయనకు దూరంలో ఉన్నాం. అది బాధ. ఇది ఎక్కడి తెలివిరా? ఆయన మనకు దగ్గరలో ఉండటం ఏంది, మనం ఆయనకు దూరంలో ఉండటం ఏందిరా వెర్రిమాలోకం అనిపిస్తుందా? ఆయన మనకు దగ్గరలో ఉన్నాడు అన్నప్పుడు మనం కూడా ఆయనకు దగ్గరగా ఉన్నామని కదా అర్థం. ఆయన మనకు దగ్గరలోనే ఉన్నాడు కానీ మనమే ఆయనకు దూరంగా ఉన్నామనే మాట కరెక్టేనా? భాషా ప్రకారం తప్పు కదా. అంటే నేను చెప్పే అర్థం ప్రకారం రైటే అవుతుంది. ఆయన మనతోనే ఉన్నాడు, మనకు సమీపంగా ఉన్నాడు, కానీ మన హృదయములు ఆయనకు దూరంగా ఉన్నాయి. అర్థమైందా? అందుకే యేసు నీ కోసం వెతికే నా ప్రాణం అని పాడుకున్నా కొన్ని సంవత్సరాల క్రితం. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. చాలు.